మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే freedom walk.
Welcome to Suman T V, నేను మీ నవీన్. kutami kutami దెబ్బకు వైసీపీ అయితే పూర్తిగా అంటే పది స్థానాలకు పడిపోయింది. ఇక్కడ వచ్చేసేసి మనతో ఎన్టీఆర్ గారి వీరాభిమాని ఉన్నారు. ఒకసారి ఆయన అభిప్రాయం అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. నిజంగా పెద్ద ఎన్టీఆర్ గారిని చూసినట్లుగా అనిపిస్తా ఉంది మాకు.
Thank you thank
so ఏంటి, ఎట్లా ఎట్లా చూస్తా ఉన్నారు ఈ విజయాన్ని?
సార్, ఇది ఒక అద్భుతమైన విజయం. కని విని ఎరుగని రీతిలో మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, janasena pawan kalyan గారు సంయుక్తంగా bjp కలిసి అఖండ మెజార్టీ సాధించిన శుభ సందర్భంలో మీ అందరికీ నమస్కారాలు.
జై పవర్ స్టార్.
మాది బొబ్బేపల్లి గ్రామం, పర్చూరు మండలం, పర్చూరు కాన్స్టిట్యున్సీ, బాపట్ల జిల్లా. నేను పర్చూరు నియోజకవర్గ సాంస్కృతిక శాఖ అధ్యక్షుడిని. వైద్య వృత్తి అండి మాది. ఈ ఇరవై సంవత్సరాల నుంచి ప్రజాసేవలో ఉన్నాను, పార్టీ సేవలో ఉన్నాను. ఎన్టీ రామారావు గారి అభిమానంతో చిన్నప్పటి నుంచి అతని నటనను అవకాశం పడుతూ అతను అడుగుజాడల్లో నడవాలనే ఉద్దేశంతో ఈ యాక్షన్ అయ్యి నేర్చుకున్నాను.
ఇరవై రెండు వేల ఓట్లతో నజీరు గుంటూరు వన్ టౌన్ నుండి గెలిచాడు. ఇరవై ఏళ్ళ తర్వాత నజీరు ఇరవై ఒక్క సంవత్సరాలు బ్రేక్ చేశాడు. జిందాబాద్ నజీర్, జిందాబాద్ నజీర్, నజీర్.
ఇది ఇది అసలైన అసలైన విజయం అంటే ఇది.
ముప్పై ఐదు సంవత్సరాల నుంచి
ముప్పై సంవత్సరాల్లో కమ్యూనిస్టులు పరిపాలించని మంగళ
మంగళగిరిలో ఫస్ట్ టైం మా గడ్డ మీద గంజెండా ఎగరేస్తున్నాం.
ఆగా ఆగా
మంగళగిరి ఎమ్మెల్యే తాలూకా
సార్ లోకేష్ గారు వచ్చేసి నేను గెలిస్తే మంగళగిరి నుంచే గెలుస్తానని చెప్పి పట్టుబడి మరీ ఇక్కడ నుంచి పోటీ చేశారు. ఇప్పుడు వచ్చేసేసి ఒక సునామీ లాంటి విజయం వచ్చింది.
లోకేష్ గారు ఎంత కష్టపడ్డాడు అనేది మాకు తెలుసు.
పథకాలు పెట్టి
పద్మశాలీలకి ఎన్నో చేశారు. పద్మశాలీలు కానీ వాళ్ళ అందరూ కూడా, అన్ని కులాలు అందరూ కూడా లోకేష్ కావాలి అనుకుని మనకు కావాలి అని చెప్పి లోకేష్కి చేశారు.
మాకు.
ఇది అసలైన అభిమానం అంటే మనకు కనపడతా ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.